ఈరోజు చాలా దురదృష్టకరం. కొండా సురేఖ గారు అలుపెరుగని పోరాటం చేసి ఎంతో కష్టపడి రాజకీయాల్లో నిలదొక్కున్న ఒక మహిళ, ఎంతో మందికి ఆదర్శం. అలాంటి నాయకురాలికి ఈరోజు ఈ బీఆర్ఎస్ చేసిన అవమానం అంతా ఇంత కాదు. ఈరోజు కొండా సురేఖ గారికి కాదు జరిగిన అవమానం, యావత్ భరతమాతకు జరిగిన అవమానం, తెలంగాణ తల్లికి జరిగిన అవమానం, యావత్ తెలంగాణ మహిళా లోకానికి జరిగిన అవమానం. ఈరోజు ఒక ప్రోగ్రాంలో రఘునందన్ గారు నా సోదరి అనుకోని, అక్క ఇది మా పరిస్థితి అని భరతమాత జెండా లాంటి ఒక నూలు పోగుతోటి తయారు చేసిన దండని అక్కకు సమర్పిస్తే ఒక వక్రీ వక్రీకరించి చాలా చండాలంగా చిత్రీకరించిన బీఆర్ఎస్ నీచులు, దుర్మార్గులు వీళ్ళు ఎంత దిగజారిపోయారంటే మొన్న సీతక్కైనా, ఈరోజు కొండా సురేఖక్క, రేపు మీరు. గతంలో కాసిం రిజ్వి బట్టలు లేకుండా స్త్రీలను బతుకమ్మ ఆడించాడంట. ఈరోజు మహిళా లోకాన్ని పరువు తీసే విధంగా మానసికంగా రాజకీయాల్లో వీళ్ళని ఉంచొద్దు, వీళ్ళని మనం ఎదుర్కోలేమని మానసికంగా వీళ్ళని బీఆర్ఎస్ నాయకులు ఈ కేటీ రామారావు, ఈ హరీష్ రావు వీళ్ళు పెంచి పోషిస్తున్న కొంతమంది డబ్బుకు లోబడి ఉన్న వెధవలు ఈ రకమైన పోస్టులు పెట్టి ఇది ఎంత దౌర్భాగ్యం అంటే ఇవాళ ప్రజాస్వామ్యం ఖూనీ చేయబడింది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, కార్యకర్తలందరూ తమ తమ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఇలాంటి దొంగల్ని కటకటాల వెనుక నూకాలి. దీనికి సమాధానం ఎవడు చెప్తాడు? కవిత చెప్తుందా? లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన కవిత చెప్తుందా? మీలాంటి దరిద్ర చరిత్రలు లేవు ఇక్కడ. కాంగ్రెస్ పార్టీలో కొండా సురేఖ గారంటే ఒక రోల్ మోడల్, రాజకీయాల్లోకి రావాలనుకున్న వాళ్ళకు ఒక దిక్సూచి. అలాంటి ఒక గొప్ప మహిళను అవమానించిన మీరు ఏ గంగలో మునిగినా మీ పాపం పోదు. త్వరలో మీకు తగిన శాస్తి చెప్తాం. బీఆర్ఎస్ కొడకల్లారా, మీరు ఎక్కడున్నా మిమ్మల్ని తరిమి కొడతాం. ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ అయితే మాత్రం గ్రామాల్లో మిమ్మల్ని చెప్పులు దండేసి ఊరేగిస్తామని చెప్తున్నాను. ఖబర్దార్.